అసలు విద్యా విధానంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన బలమైనటువంటి మార్పులను ఒక్కసారి మీరు గమనించగలిగితే ఆశ్చర్యం కలుగుతుంది. జాతీయ విద్యా విధానాన్ని రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈ రాష్ట్రంలో వెయ్యి పాఠశాలలకు సెంట్రల్ బోర్డు సిలబస్ను ప్రవేశపెట్టినాడు. C B S E Central Board of Secondary Education. ఇప్పుడు ఆ జాతీయ విద్యా విధానం వలన ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎనభై ఐదు లక్షల మంది పిల్లలు సెంట్రల్ సిలబస్తో పరీక్ష రాయాల. ఎంత స్ట్రాంగెస్ట్ పొజిషన్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ విద్యా విధానాన్ని రద్దుపరిచినాడు, రద్దు చేసినాడు ఆ వద్దని. ఇప్పుడు పాఠశాలల్లో లేదు సిబిఎస్ఈ. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు టోఫెల్ విధానాన్ని తీసుకొచ్చినాడు. టోఫెల్ విధానం అంటే ఇంగ్లీష్ భాష పైన సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానాన్ని మన పిల్లలకు అందించి అంతర్జాతీయ స్థాయిలో మన పిల్లలు ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి ధైర్యంగా ముందుకు పోవడానికి కావాల్సిన ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని అందించాలని చెప్పి మూడవ తరగతి నుంచి ఆరు ఆరో తరగతి వరకు ప్రాథమికమైనటువంటి టోఫెల్ విధానాన్ని, ఆరు నుంచి తొమ్మిది వరకు జూనియర్ టోఫెల్ విధానాన్ని అని చెప్పి ఇప్పుడు మన పిల్లలు చక్కగా ఇంగ్లీష్ మాట్లాడే స్థితికి వచ్చినారు. ఇప్పుడు అది రద్దు చేసినాడు ఆయన చంద్రబాబు నాయుడు, టోఫెల్ విధానం రద్దు చేసినాడు. ఇంకొకటి ఐబీ విధానం. ఐబీ విధానం అంటే ఇంటర్నేషనల్ బ్యాకరీటాల్ అంటారు. అంటే ఒక మనిషి మానసిక వికాసంతో ఒక మనిషి పూర్తి ధైర్యంగా ప్రపంచంలో ఎక్కడికైనా పోయి చదువుకునేదానికి కానీ, ఎక్కడికైనా ఏ భాషలో అయినా కొట్లాడడానికి, మాట్లాడడానికి, సాధించడానికి ఏ స్టేజ్ ఫియర్ లేకుండా, ఏ మైక్ ఫియర్ లేకుండా, ఏ భాష మీదైనా ఏ సబ్జెక్ట్ మీదైనా అది రద్దు చేసినాడు ఐబీ విధానాన్ని. ఇంగ్లీష్ పైన మా పిల్లలు చదువుకోకూడదని చెప్పి టోఫెల్ విధానాన్ని మీరు రద్దు చేసినారే, వచ్చి రాని ఇంగ్లీష్ నువ్వు మాట్లాడుతా ఉన్నావు భావ్యమా? నీ మనవడు దేవాన్ జీవితం అంతా తెలుగులో మాట్లాడతాడని నువ్వు గ్యారెంటీ ఇస్తావా ఇంగ్లీష్ మాట్లాడకుండా? నీ మనవడు మాత్రం పెద్ద పెద్ద కాన్వెంట్లు, పెద్ద పెద్ద కాలేజీలు లండన్ లోను మరొక పెద్ద పెద్ద కాలేజీ యూనివర్సిటీలో చదివి అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడతాడు. మరి ఇంగ్లీష్ ఎందుకు గొప్పది కాదు, తెలుగు భాష ముద్దు అని చెప్పి నువ్వు మాట్లాడేటప్పుడు, ఇంగ్లీష్ భాషకు ప్రాధాన్యత లేనప్పుడు నీ మనవడు కూడా తెలుగులోనే మాట్లాడగలిగితే జీవితం అంతా, మా బిడ్డలు కూడా తెలుగులోనే మాట్లాడతారు. ధనవంతుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో చదువుకొని గొప్ప భాషా పరిజ్ఞానాన్ని ఇంగ్లీష్ మీద కలిగి వాళ్ళు మాట్లాడి ముందుకు పోతే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఇంగ్లీష్ మీడియం వద్దు, టోఫెల్ విధానం రద్దు. ఇది ఎక్కడ న్యాయం చంద్రబాబు నాయుడు గారు? ఆరు వేల పాఠశాలలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు రెండు కాదు ప్రజలారా, ఆరు వేల పాఠశాలలు ఐదు సంవత్సరాల కాలంలో మెరుగైన సౌకర్యాలు కల్పించినాడు. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల పాఠశాలలకు వెచ్చించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు వేల మూడు వందల పాఠశాలలు మూతేసినారు టోటల్ పద్నాలుగేళ్లలో. ఒక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూసుకుంటే పదిహేడు వందల ఎనభై ఐదు పాఠశాలలు మూతేసినారు. కారణం అక్కడ పిల్లలు స్ట్రెంత్ లేదు కాబట్టి అవసరం లేదన్నాడు. ఎందుకు స్ట్రెంత్ లేదు పిల్లలు? ఈ ప్రభుత్వ పాఠశాలల పైన విశ్వాసం లేకపోవడం వలన స్ట్రెంత్ లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో సీటు దొరకలే. కారణం మెరుగైన విద్యా విధానాన్ని ఆయన అందించగలిగినాడు, వారికి విశ్వాసాన్ని కలిగించగలిగినాడు, అందుకే సీట్ లేదు. ఇక్కడ మెరుగైన సేవలు అందినాయి, అక్కడ మూతబడినాయి. ఆరు వేల పాఠశాలలు పునరుద్ధరణ జరిగింది, అక్కడ నాలుగు వేల మూడు వందల పాఠశాలలు మూసేసినారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో నాడు నేడు మన బడి కింద బాగైంది. విద్యా విధానంలో వసతి దీవెన ప్రవేశపెట్టినాడు, విద్యా దీవెన ప్రవేశపెట్టినాడు, పోషక విలువలు గల ఆహారాన్ని ఇచ్చినాడు. ఇది ఈ రాష్ట్రం ముందుకు పోతా ఉందే, వెనక్కి పోతా ఉందే? ఓటేసిన మీకు మీ పిల్లల భవిష్యత్తుకు మీరు భవిష్యత్తు కల్పిస్తున్నాడా? బంగారు బాట వేస్తున్నాడా? మీ పిల్లల భవిష్యత్తును అంధకారం చేస్తున్నాడా? ఒక్కసారి ఎన్ని విషయాలను ప్రజలు కొద్దిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. జరిగిన పొరపాటు జరిగింది, దాన్ని ఎవరు మనం తిరిగి తీసుకురాలేం. కానీ లే, ఐదు సంవత్సరాలు మనం మోస్తాం. మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు కోసం ysr congress party మనసా వాచా కర్మేన కొట్లాడుతుంది, ఉద్యమిస్తుంది. ప్రతి అంశంలోనూ మీకు జరిగే ప్రతి అన్యాయంలోనూ ysr congress party మీ కొరకు పోరాటం చేస్తుంది. మా పైన కేసులు పెట్టినా, మమ్మల్ని బాధ పెట్టినా, జైళ్ళల్లో పెట్టినా, మా డబ్బులు పోయినా మీకోసం పోరాటం చేస్తాం.